హలో ఎవ్రీవన్, ఈరోజు అనంత పద్మనాభ స్వామి టెంపుల్ చూడటానికి అనంతగిరి హిల్స్ వికారాబాద్లో ఉంది. ఆ టెంపుల్ చూడటానికి వెళ్దాం రండి. అనంత పద్మనాభ స్వామి దేవాలయం వికారాబాద్ సమీపంలో ఉంది. దీనికి అనంతగిరి అనంత పద్మనాభ స్వామి దేవాలయం అని కూడా అంటారు. ఇది ప్రాచీన దేవాలయాల్లో ఒకటి. ఇది హైదరాబాద్లో నుంచి 75 కిలోమీటర్ల దూరంలో, వికారాబాద్ పట్టణానికి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న అనంతగిరి కొండల్లో వెలిసింది. ఇక దీని చరిత్రలోకి వెళ్తే స్కంద పురాణం ప్రకారం ఈ దేవాలయం ద్వాపర యుగంలో మార్కండేయ ఋషి నిర్మించాడని ప్రతీతి. ఈ ప్రాంతంలో ప్రశాంతమైన వాతావరణానికి ఆకర్షితుడైన మార్కండేయుడు ముని అనంతగిరి కొండల్లో యోగ సాధన చేయుటకు సంకల్పించాడు. ప్రతిరోజు మార్కండేయ ముని తన యోగ సాధనలో అనంతగిరి నుండి కాశీ వెళ్ళి గంగా నదిలో పవిత్ర స్నానం చేసేవాడు. ఒకరోజు ఉదయం ప్రాతకాలంలో ద్వాదశి ప్రవేశించటం వల్ల ఆయన కాశీకి వెళ్ళలేకపోతాడు. శివుడు ఆయన స్వప్నంలో దర్శనమిచ్చి ఆయనకు గంగా జలాన్ని స్నానమాచరించుటకు ఏర్పాటు చేశాడు. రాజర్షి ముచుకుందుడు అని అనేక సంవత్సరాల పాటు రాక్షసులతో యుద్ధం చేసి అనంతగిరిలో విశ్రాంతి తీసుకున్నటకు వచ్చి పూర్తి నిద్రలోకి వెళ్తాడు. ఆయన దేవేంద్రుడి ద్వారా ఆయన ఎవరు ఆయన్ను నిద్రాభంగం కలిగిస్తారో వారు అగ్నికి ఆహుతి అవుతారు అని వరాన్ని పొందుతారు. అలా ఒకరోజు కాలయనుడు అనే రాక్షసుడు ద్వారా నగరానికి చేరుకుని కృష్ణుడు బలరాముడిని తీసుకొని అనంతగిరి ప్రాంతానికి వచ్చి ముచుకుందుడిని నిద్రాభంగం కలిగించి ఆయన్ను మరణిస్తాడు. కృష్ణుడు ముచుకుందుడుకు అనంతగిరి పద్మనాభ స్వామి రూపంలో దర్శనమిస్తాడు. కృష్ణుడు ముచుకుందుడిని శాశ్వత స్థాన ప్రపంచంలో కల్పించుటకు ఒక నది రూపంలో అనుగ్రహిస్తాడు. అదే నది ప్రస్తుతం మూసీ నదిగా పిలువబడుతుందని ప్రజల నమ్మకం. ఇక్కడ ప్రశాంత వాతావరణంలో ప్రకృతి రమణీయంగా ఉట్టిపడే ఈ ప్రాంతము భక్తులు ఎంతగానో ఆకర్షిస్తుంది. కొండలు దట్టమైన అడవులతో కూడిన ఈ ప్రాంతం కనువిందు చేసే విధంగా ఉంటుంది. ప్రతినిత్యం ఇక్కడకు వచ్చే భక్తులు స్వామివారిని దర్శించుకొని తరిస్తారు. అనంత పద్మనాభ స్వామి దేవాలయం సుమారు 1300 సంవత్సరాల క్రితం నిర్మించిందని స్థానికులు అంటున్నారు. దట్టమైన అడవి కొండ గృహల్లో ఋషులు తపస్సు చేసుకోవడానికి అనువుగా ఉండే ఈ ప్రాంతంలో ముచుకుందుడు అనే రాజమహర్షి ఇక్కడ తపస్సు చేశారు. బలరామకృష్ణులు ప్రత్యక్షం కాగా ముచుకుందుడు సంతోషించి వారి పాదాలను కడిగి జీవితాన్ని ధన్యం చేసుకున్నాడు. ముచుకుందుడి చేత శ్రీకృష్ణుడు పాదాలు కడిగిన జలమే జీవన నదిగా మారింది. అనంతగిరి కొండల్లో పుట్టిన ముచుకుందుడి నది కాలక్రమేణా మారి అది మూసీ నదిగా మారింది. అనంతగిరిలో పుట్టి హైదరాబాద్ జిల్లా వైపు పారుతూ హైదరాబాద్ మీదుగా నల్గొండ జిల్లాలో కృష్ణానదిలో మూసి కలుస్తుంది. అనంత పద్మనాభ స్వామి దేవాలయానికి మరో కథనం కూడా ఉంది. కలియుగ ప్రారంభంలో శ్రీ మహావిష్ణువు మార్కండేయ మహామునికి దర్శనమిచ్చి ఇక్కడ తపఃఫలితంగా సాలగ్రామ రూపంలో అనంత పద్మనాభుడిగా అవతరిస్తానని చరిత్ర స్వామివారు చెప్పినట్టుగా స్వయంగా అక్కడ కొన్ని పత్రాలపై రాసి ఉంది. పాపనాశనం దేవాలయం పక్కనే ఉన్న భగీరథి గుండంలో స్నానం చేస్తే పాపాలు హరిస్తాయని భక్తుల నమ్మకం. దేవాలయానికి వచ్చే భక్తులు ముందుగా భవనాశిని అని పేరుగొన్న భగీరథి గుండంలో స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ భగీరథి గుండంలో స్నానం ఆచరిస్తే కోరికలు నెరవేరుతాయని, సంతాన ప్రాప్తి కలుగుతుందని ప్రజల నమ్మకం. ఇక్కడ జాతరలు ఎలా జరుగుతాయంటే ప్రతి సంవత్సరం 2 సార్లు ఇక్కడ జాతర నిర్వహిస్తారు. ఈ జాతరకి జిల్లాలోని ప్రజలు ఎక్కడెక్కడి నుంచో రావడమే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున పాల్గొంటారు. కార్తీక పౌర్ణమి రథోత్సవంతో పాటు 11 రోజులు ఇక్కడ జాతర నిర్వహిస్తారు. ఆషాఢ మాసంలో 5 రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాలకు జిల్లాకు సంబంధించిన ప్రజలే కాకుండా పరిసర జిల్లాలైన హైదరాబాదు, మహబూబ్ నగర్, మెదక్ నుండి తరలి వస్తారు. ఇక్కడ తరచుగా సినిమా షూటింగ్లు కూడా జరుగుతూ ఉంటాయి. హైదరాబాదు శివారు దాటగానే హైవే మొదలవుతుంది. రోడ్డుకి రెండు పక్కల పెద్ద పెద్ద చెట్లను కమ్మేసి ఉంటాయి. ఈ దృశ్యం చూడగానే మనసుకి చాలా ముచ్చట అనిపిస్తుంది. ప్రతిరోజు సిటీలో డ్రైవ్ చేస్తున్నప్పుడు రోడ్డుకి రెండు పక్కల పెద్ద పెద్ద భవనాలు, కాలుష్యము, సౌండ్ పొల్యూషన్ ఇలాంటివి ఉంటాయి. కానీ అనంతగిరి కొండలకి వెళ్ళే దారిలో అసలు ఏ కాలుష్యం ఉండదు. వీకెండ్ వస్తే చాలు ఈ హైవేలో చాలా వాహనాలు వెళ్తూనే ఉంటాయి. అలా ప్రయాణిస్తూ ఉండగా అడవిలోకి ప్రవేశిస్తారు. రోడ్డుకి రెండు వైపులా గడ్డి, చెట్లు, వన్యప్రాణులు ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ అనంతగిరి హిల్స్ ఎంట్రీలో బంగారు జింక స్వాగతం పలుకుతుంది. ఆ బంగారు జింకను చూస్తుంటే ఇంకా చూడబుద్ధిగా ఉంటుంది. అనంతగిరి ఎంట్రీలో పద్మనాభ స్వామి దేవాలయం దగ్గరికి వెళ్తుంటే చాలా చెట్లు రోడ్డుకి రెండు పక్కల ఉంటాయి. అడవిలో ప్రవేశిస్తూ అనుభవం వస్తుంది. ఇక్కడ స్వామివారి పార్కింగ్ దగ్గర ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం కూడా ఉంటుంది. గుడికి ఎడమ పక్కన గరుడ దేవుడు స్వాగతం చెబుతూ ఉంటారు. టెంపుల్లోకి ఎంట్రీ అవ్వడం ఒక కొత్త అనుభూతిగా ఉంటుంది. ఆలయం ప్రధాన తలుపులు ఎదురుగా 30 అడుగుల దూరంలో అనంత పద్మనాభ స్వామి ఆలయము గర్భగుడి బంగారు పూత పూసి ఉంటుంది. ఈ గర్భగుడికి ఎదురుగా దీపాలు పెట్టడానికి ఒక పెద్ద స్తంభం కనిపిస్తుంది. ఆ స్తంభం ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి రోజు ఉపయోగిస్తారు. చూసారు కదా, ఇప్పుడు మేము కొండకి స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత కుడివైపున ఇక్కడ మెట్ల మార్గం ఉంటుంది. ఈ మెట్ల మార్గం నుంచి కొంచెం కిందకి వెళ్ళగానే అక్కడ స్వయంభూ శివలింగం ఉంటుంది. ఆ శివలింగంతో పాటు చిన్న చిన్న గుళ్ళు, కోనేరు, అక్కడ ప్రశాంతంగా, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది చూడటానికి మనసుకి.
చూసారు కదా, ఇప్పుడు మేము శివలింగం చూడటానికి లోపలికి వెళ్తున్నాం. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ శివలింగం నుంచి నిత్యం నీరు ఉద్భవిస్తూనే ఉంటుంది. ఇక్కడ స్వయంభూ శివలింగంగా చెప్తూ ఉంటారు. చూడండి, స్వామివారిని ప్రశాంతంగా దర్శించుకోండి. స్వామివారి హిస్టరీ ఏంటంటే, త్రేతాయుగంలో దుష్ట శిక్షణ, శిక్షణ రక్షణ కోసం అవతరించిన శ్రీరామచంద్రుడు రావణాసురుడిని సంహారం గావించి బ్రహ్మహత్యా దోషం పోగొట్టుకునేటకై ఎన్నో శివలింగాలు ప్రతిష్ఠించు వచ్చారు. అదేవిధంగా పూర్వము శ్రీరామచంద్రుడినే ప్రతిష్ఠించాడని శివలింగ రూపంలో ఉన్న ఈ శివుడు అనంతగిరిలోని బుగ్గ రామలింగేశ్వరునిగా పూజలు అందుకుంటున్నాడని, భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా వెలుగుతున్నాడని, ఈ శివలింగం అడుగు భాగం నుండి నిరంతరం ప్రవహించే జలం నంది ద్వారా కోనేరులోకి వెళ్తుంది. ఇక్కడ స్నానం చేస్తే పాపాలు నశిస్తాయని సాక్షాత్తు శ్రీరాముడే చెప్పారు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.